ఫ్రెండ్స్, ఒక మంచి టెక్నిక్ కూడా ఉంది. ఏంటి ఎలా అనేది మీకు తెలియాలనుకుంటే మీరు పూర్తిగా చివరి వరకు ఈ వీడియో చూస్తే మాత్రం మీకు ఈ ఈ ఫ్లవర్ అనేది కుట్టడం అనేది వచ్చేస్తుంది అనమాట. దయచేసి మీరు ఈ ఫ్లవర్ చివరి దాకా వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక కలర్ తీసుకున్నా తీసుకుని ఇలా అనేది నేను ఒక అవుట్లైన్ అనేది ముందు రెండు దారాలు సిల్క్ థ్రెడ్తో కుట్టేస్తున్నాను. కుట్టేసిన తర్వాత మీకు అసలైన వర్క్ ఉంది, అది చూపించి నేను ఈ వర్క్ అనేది మొత్తం లోడింగ్ చేసి చూపిస్తాను. జాగ్రత్త చూడండి. చూడండి, దయచేసి మీరు అవుట్లైన్ కూడా లోపల పక్క ఆ అవుట్లైన్ కూడా కుట్టండి. కుట్టిన తర్వాత చూడండి ఇప్పుడు వర్క్ మొదలవుతుంది. చూడండి, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మెయిన్ ట్రిక్ ఏంటంటే దీంట్లో ఈ zardosi ముక్క, ఈ zardosi ముక్క అనేది ఇక్కడ తీసుకుని హైట్ రావడానికి హైట్ రావడానికి కంపల్సరీగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇదే అన్నమాట హైట్ అనేది తీసుకొస్తుంది లోడింగ్కి. అది ఒక పాయింట్ అన్నమాట, మెయిన్ పాయింట్ అనేది అదే నేను చెప్పాలనుకున్నది. చూడండి చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా zardosi ముక్కలు అనేవి హైట్ రావడానికి వేసేసారనుకోండి, ఆ తర్వాత లోడింగ్ అనేది చేసి చూపిస్తాను చూడండి. చూడండి, రెండు దారాలు తీసుకుని కరెక్ట్గా ఇక్కడ ఒకటి స్టిచ్ వేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ ఒకటి రెండు బయట పక్క, తర్వాత లోపల పక్క ఒకటి, మళ్ళీ దాని బయట ఇంకో కుట్టు అనేది, ఇలాగే మీరు లోడింగ్ అనేది ఇక్కడ ఒకటి మళ్ళీ బయట పక్క ఇలా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇలా అనేది ఇటువైపు ఇటువైపు, మళ్ళీ మధ్యలోకి స్టడీ అవ్వాలంటే మళ్ళీ ఇక్కడ ఒకటి వేసుకుని మళ్ళీ ఇక్కడ ఒకటి రెండు ఇలా వేసి స్ట్రైట్గా స్టడీ అయిపోవాలి. స్టడీ అయిపోయి ఈ ఫిల్లింగ్ అనేది, లోడింగ్ ఫిల్లింగ్ అనేది కంపల్సరీగా అటు రెండు కుట్లు మరియు ఇటు రెండు కుట్లు అనేది కంపల్సరీ. మీరు ఫ్రీ హ్యాండ్తోనే కుట్టాలి. మీరు ఫ్రీ హ్యాండ్తో కుడితే ఎక్కడ దారం అనేది టైట్ అనేది రాదు. ఫ్రీ హ్యాండ్ అనేది కుడితే మీకు ఇలా అనేది ఇలా చక్కగా వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇలా అనేది లోడింగ్ మొత్తం చేసుకున్న తర్వాత ఇది ఒక ఆకంతా ఫిల్ అయిపోతుంది. ఆ ఫిల్ అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి. సరే అనేది చూపిస్తున్నాను. ఇటు రెండు కుట్లు వేసి మరొకటి అనేది అటువైపు ఒక కుట్టు వేసి ఇటువైపు వేసి ఇలా అనేది కరెక్ట్గా ఇటువైపు అనేది వేసుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా, ఇలా అనేది స్టిచ్ అనేది వేసుకుంటూ చూడండి, ఇటువైపు ఇంకోటి అటువైపు, మరొకటి చూడండి అటువైపు, మరొకటి అనేది అటువైపు, ఇలా అనేది వచ్చి కరెక్ట్గా ఇటువైపు ఇటువైపు ఇలా ఇలా మళ్ళీ దాన్ని ఇలా కుట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి స్టడీ చేసుకోవాలి. స్టడీ అంటే ఏంటి, తిన్నంగా వచ్చేటట్లుగా ఆ లోడింగ్ అనేది చేసుకోవాలి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి.
ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
తర్వాత
ఇలా అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా హైట్ రావాలంటే డోరీలు పెట్టవచ్చు మీరు. ఇది చూడండి, ఇటువైపు నుంచి ఇలా వచ్చి మళ్ళీ అటువైపు నుంచి అలా ఆ స్టిచ్చింగ్ అనేది, లోడింగ్ స్టిచ్చింగ్ అనేది మీరు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అటు ఇటు అనేది ఇటు ఇటు రెండు కుట్లు, మరి అటు రెండు కుట్లు, ఇలా అనేది కంపల్సరీగా ఈ లోడింగ్ అనేది కన్ఫామ్గా మీరు కంప్లీట్ చేయాలి. చేసుకుంటూ పోతే ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు, ఇలా అటు రెండు ఇటు రెండు, కొంచెం దగ్గరకు వేసుకున్నా కొంచెం దూరం వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, నైస్గా వర్క్ అంతా అయిపోతుంది అన్నమాట. ఇలా అనేది నీట్గా మీరు ఈ సిల్క్ థ్రెడ్ అనేది యూజ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు చివరిలో ఉన్న వీడియో అనేది చూడండి. మేము అందజేసే హై క్వాలిటీ సూదుల వల్ల ఈ వర్క్ చేయడం అనేది సాధ్యమైపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఈ వర్క్ పూర్తిగా నేర్చుకోవచ్చు my dear friends. మా numbers eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ ద్వారా కూడా మీరు ప్రతి సమాధానం కూడా పొందవచ్చు, ప్రతి ప్రశ్నకు కూడా. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇలా అనేది కంటిన్యూ అవుతూ ఇలా వెళ్ళిపోవాలి. ఇలా అనేది మీరు అటు ఇటు ఇన్నిసార్లు ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఖచ్చితంగా ఫిక్స్ అయిపోవాలి. ఈ లోడింగ్ అంటే రెండు కుట్లు ఇటు, రెండు కుట్లు అటు, ఇలా రెండు రెండు కుట్లు చొప్పున కుట్టాలి అని చెప్పి ఈ లోడింగ్ అనేది మీకు ఫిక్స్ అయిపోవాలి. ఈ లోడింగ్లలో ఇది మెయిన్, అన్ని లోడింగ్లు ఒకటే, కాకపోతే ఇది కొంచెం లైన్ మీద అటు ఇటు వేసి కుడతాం అనమాట, అది డైరెక్ట్గా కుడతాం అనమాట, అంతే. రెండింటికి తేడా అదే అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇక్కడ ఇది ఇది జరీ అనేది ఇలా వచ్చి మీరు ముందు అనేది ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత ఇలా లాగి ఉందన్నమాట ఆ వర్క్లో, చూసారు కదా. ఇలా లాగిన తర్వాత ఇలా చైన్ స్టిచ్ అనేది వెళ్ళిపోవాలి, లాంగ్ అండ్ షార్ట్ టైప్లో లాగాలి. మళ్ళీ ఈ అవుట్లైన్ అనేది చూడండి, ఇలా పక్క పక్కనే దగ్గరగా ఆనించుకుంటూ వెళ్ళి మరొకటి అనేది దాని పక్కనే వెళ్ళి ఇలా వెళ్ళిపోయి లోపలికి వెళ్ళి ఇలా జస్ట్ అనేది ఇలా అనేది వేసి వెనక్కి ఇలా లాక్కోవాలి. లాక్కుని వెనకాల అనేది ఒక స్టిచ్ వేసి ఇలా అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోతే చూడండి, ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడ అనేది కుట్టు వేసి ఇలా బయటికి ఇలా వెళ్ళి ఇలా వెనక్కి లాగాలి. ఇలా వెనక్కి లాగి ఇలా వేసి కరెక్ట్గా ఈ బయట వేసి వెనక్కి ఇలా లాగి కరెక్ట్గా ఇలా అవుట్లైన్ అనేది వేసుకుంటూ చూడండి, ఇలా వేసి వెనక్కి వేసుకుంటూ కరెక్ట్గా ఇలా అవుట్లైన్ అంతా కరెక్ట్గా కంప్లీట్ చేసేయాలి. చూడండి, అంతా అయిపోయింది చూసారా. ఇలా అని కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నేను కాటన్ దారంతో ఇలా ముడి వేశాను చివర్లో వేసి ఇలా పద్ పదో నెంబర్ సూదితో చక్కగా ఇది వర్క్ అనేది చేయాలి. చూడండి చూడండి ఒక సైజ్ కట్ చేసుకోవాలి జర్దోసీలు.
ఇది ఇక్కడ నుంచి ఏంటంటే మీరు టెన్ నెంబర్ సూదితో ఇలా తీయండి దారం అనేది. తీసిన తర్వాత ఇలా అనేది zardosi వేల్లోకి తీసుకుని కరెక్ట్గా అక్కడ పక్కన అనేది ఇలా గుచ్చిన తర్వాత ఇలా అనేది కిందకి తీసుకెళ్ళి వేలుతో ఇలా వదిలేయండి. ఈ ring knot అనేది పడిపోతుంది. చూసారా, ring knot పడిపోయింది, ఒకవైపు డల్ అయిపోయింది అనమాట, అంటే డౌన్ అయిపోయింది, ఒక పక్క డౌన్ అయిపోవాలి. ఇలా పక్కన తీయండి, మళ్ళీ తీసి సేమ్ ప్రాసెస్ అనేది ఇలా వేలు పెట్టి తీసి కరెక్ట్గా ఆ ముక్క అనేది దాని పక్కన ఇలా పెట్టి ఇలా చెయ్యి అనేది వదిలేయండి. చివరి దాకా వదిలేస్తే ring నాట్స్ అనేవి పడిపోతున్నాయి. ఇలా రౌండ్ అనేది ముందు ఈ రౌండ్ అంతా ఈ ring నాట్స్ అంతా చేసుకుని వస్తేనే ఈ ఫ్లవర్కి అందం అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా అనేది నీట్గా చేసుకుంటూ వెళ్ళిపోవడమే, ఒక పక్క ఒకటి అనేది చేసుకుంటూ రౌండ్ అనేది వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది రౌండ్ అనేది వస్తుంది. ఆ నెక్స్ట్ రౌండ్ కూడా కంప్లీట్ చేసేస్తే ఈ వర్క్ అంతా మీకు కంప్లీట్ అయిపోతుంది. అసలు ఏంటి ఎలా అనేది పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ చివరి దాకా వీడియో చూడండి. చూస్తే అసలు ఈ వర్క్ కూడా నేను చూపిస్తాను చక్కగా. ఈ zardosi ముక్కలు అనేవి కరెక్ట్ సైజులో కట్ చేసుకోండి, అవి ఈజీగా మీకు ఈ వర్క్ అవ్వడానికి యూజ్ అవుతుందన్నమాట. ప్రతిదీ కూడా చక్కగా మీరు ఒక సైజ్ అనేది కట్ చేసుకుంటే అవి చక్కగా వర్క్ అంతా కంప్లీట్గా చేసుకోవచ్చు. చూసారా ఎలా అనేది వచ్చేస్తుందో ring నాట్స్ అనేవి. అలా కంప్లీట్గా రౌండ్ అనేది వేసేయాలి. ఆ తర్వాత ఏంటో నేను చూపిస్తాను, అప్పుడు దాకా చూడండి, వీడియో మిస్ అవ్వకుండా కరెక్ట్గా ఇలా నేను వేసినట్లుగానే వేసుకుంటూ వెళ్ళిపోండి. కరెక్ట్గా చూసారు కదా, ఇలా రౌండ్ వచ్చేయాలి అన్నమాట. మెయింటైన్ చేయాల్సింది మీరు కరెక్ట్గా మీరు వేసుకుంటూ వెళ్తే ఈజీగా ఈ వర్క్ అంతా కంప్లీట్గా వచ్చేస్తుంది. చూడండి చూడండి ఇలా పక్కన నుంచి ఇలా తీసిన తర్వాత కరెక్ట్గా లాస్ట్ అనమాట, ఫైనల్ ఇది. ఇది ఫైనల్ అనేది కరెక్ట్గా ఇక్కడ తీసిన తర్వాత ఇలా అని ఇలా అనేది చివరిగా చివరి ring knot అనేది కూడా ఇలా నీట్గా వేసేయడమే. కంప్లీట్గా అయిపోయింది చూసారా. ఇంకో రౌండ్ అనేది వేయాలి. చూడండి నెక్స్ట్ రౌండ్ అనేది ఏంటంటే నెక్స్ట్ అనేది ఇక్కడ నుంచి ఇలా అనేది కరెక్ట్గా ఇంకో రౌండ్ అనేది వేయాలి. ఇంకో రౌండ్ వేసేస్తే ఇది కంప్లీట్ అయిపోతుంది వర్క్ అనేది. చూడండి ఇలా అనేది రెండోది కూడా ఇలా రెండు రౌండ్స్ అనేవి రింగ్స్ అనేవి తిరగాలి రౌండ్గా. చూడండి ఇలా అనేది మీరు ప్రతిదీ కూడా రౌండ్ అనేది రింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. చూడండి ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళాలి రెండో రౌండ్ అనేది. చూ ఇలా అనేది వేయాలి. ఇలా అనేది కంప్లీట్గా ఇలా రింగ్స్ అనేవి వేసిన తర్వాత నెక్స్ట్ అనేది చివరిగా ఒకటి మిగిలి ఉంది, ఇక్కడ అనేది వేసేస్తే సరిపోతుంది. చూడండి ఇలా అనేది చివరిగా ఇలా వేసేస్తే ఇది కంప్లీట్ అయిపోయింది. ring నాట్స్ అనేవి కంప్లీట్గా వచ్చేసాయి. మధ్యలో ఏం రావాలంటే చూడండి చూడండి ఈ జర్కన్ స్టోన్ అంటించడానికి రింగులు దొరుకుతాయి మార్కెట్లో. అదే రింగ్ తీసుకుని సెంటర్లో కరెక్ట్గా ఇలా పెట్టి ఇటువైపు అనేది ఒకటి వేసి మళ్ళీ దాని లోపల అనేది ఒక స్టిచ్ వేసి మళ్ళీ లోపలికి ఇలా వేసి ఇలా అనేది ఫిక్స్ చేసేయడమే. లోపల అనేది జర్కన్ స్టోన్ వచ్చేస్తుంది. అప్పుడు వర్క్ అంతా బాగుంటుంది. మీరు ముడి అనేది వేసేస్తే ఇక పని అంతా కంప్లీట్ అయిపోయినట్టే. దీంట్లో గ్యాప్ అనేది కవర్ ఒక అవుట్లైన్ కలర్ దీంతో కవర్ చేసేయడమే. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. చూడండి చూడండి, గమ్ అనేది కొంచెం అంటించాలి మధ్యలో ఇలా ఆ రింగుకి. అంటించిన తర్వాత ఏం చేయాలంటే మీరు ఆ స్టోన్ అనేది తీసుకెళ్ళి ఇలా గమ్ము మీద ఇలా అంటించేయాలన్నమాట. ఇది కంప్లీట్ అయిపోయింది చూసారా, ఫ్లవర్ అంతా ఇలా అనేది కంప్లీట్ చేసుకోవాలి వర్క్ అంతా. ఇప్పుడు నెక్స్ట్ అనేది వర్క్ చూద్దాం. చూడండి, ఇలా అనేది ఇక్కడ నుంచి మొదలైపోయి కాటన్ దారంతో మీరు ఈ షుగర్ బీట్స్ అనేవి కరెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత వర్క్ ఏంటో నేను చూపిస్తాను చూడండి. ఈ లోడింగ్స్ అనేవి మీకు ఇంతకుముందు చాలాసార్లు చూపించాను కూడా, నేర్పించాను కూడా. ఇక్కడ ఏంటంటే మీరు పల్చగా వేసుకుంటే నిండుగా వచ్చింది. నేను దగ్గర దగ్గరగా వేయడం వల్ల ఇలా వచ్చింది. మధ్యలో గ్యాప్ ఎందుకు పెట్టానంటే ఒక వెరైటీగా ఈ కలర్ కూడా లోపలికి వచ్చేటట్లుగా ఈ ring నాట్స్లో నేను అలా అనేది చేశాను అనమాట ఈ ఫ్లవర్ అనేది. దాని తర్వాత ఏంటంటే మీరు ఇవి ఫైవ్ నెంబర్స్ నీడిల్స్ అనేది తీసుకోండి. హ్యాండ్ నీడిల్ నీడిల్ అనేది తీసుకుని ఫైవ్ నెంబర్ నీడిల్ అనేది ఆ తర్వాత వర్క్ అనేది చేయాలి. ఎలా చేయాలి అంటే ఈ లొంగ నాట్ అనమాట. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి కరెక్ట్గా ఈ ఈ ఏదైతే మీరు ఫోటోలో చూస్తున్నారో అలాగే వచ్చేటట్లుగా ఇలా లొంగ నాట్స్ కూడా ఎలా కుట్టాలి అనేది కూడా చూపించాను. ఈ లొంగ నాట్స్ అనేది ఎలా కుట్టాలి ఏంటి అనేది కూడా నేను చూపించాను అనమాట. చక్కగా డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి, చూస్తే మీకు ఈ లొంగ నాట్ అనేది కుట్టడం వస్తుంది. ఒక టెక్నిక్స్ చెప్పడం జరిగింది. ఇలా లొంగ నాట్ అనేది వేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇంకోటి క్రాస్ అనేది తీసుకున్నా. తీసుకుని ఇలా అనేది చేసి కరెక్ట్గా ఆ లొంగ నాట్ అనేది ఎక్కడ వేయాలో అక్కడ వేసాను అనమాట. ఇలా అనేది క్రాస్ క్రాస్గా ప్రతీది కూడా చేసుకుంటూ వెళ్ళాలి. ఇది కంప్లీట్ అయిన తర్వాత నేను చూపిస్తాను మీకు వర్క్ అనేది ఎలా వస్తుందో. ఈ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది వచ్చిన తర్వాత ఇలా కరెక్ట్గా ఈ లొంగ నాట్స్ అనేవి ఇలా అటు ఇటు అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. పెట్టి మరొకటి అనేది లొంగ నాట్ అనేది కరెక్ట్గా ఇక్కడ అనేది ఆ సైజ్ అనేది చూసుకుంటూ ఇలా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా అనేది ప్రతి లొంగ నాట్స్ కూడా ఇలాగే చేసుకుంటూ వెళ్ళిపోతే ఇప్పుడు నెక్స్ట్ అనేది వర్క్ అనేది ఎలా వచ్చిందో చూడండి. చూడండి, ఇలా అనేది మీరు వైట్ ముత్యాలు తీసుకుని ఇక్కడ ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసేస్తే మీరు వైట్ ముత్యం అనేది కరెక్ట్గా దాని మూల ఇలా రావాలి. ఫోటోలో ఎలా ఉందో అలా అనేది వర్క్ అంతా వచ్చేయాలన్నమాట. వచ్చేస్తే ఈజీగా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారా, ఒకటి వేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇక్కడ కూడా ఇలాగే ఇంకోటి అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. అనేది ఇంకో ముత్యం అనేది వైట్ ముత్యం అనేది వేయాలి. వేసి ముడి అనేది వేసేయాలి. ఇంకోటి అనేది ఇక్కడ కూడా సేమ్ అనేది మూల మూల వేసేసిన తర్వాత వర్క్ అంతా ఎలా ఉండిద్దో చివరిగా చూడండి, మీకు అర్థమైపోతుంది.
చూడండి, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇలా అనేది ఈ ఫోటోలో ఎలా ఉందో వర్క్ అంతా అలాగే వచ్చేసింది అనమాట. చక్కగా మీరు ఈజీగా మీరు ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. స్టెప్ బై స్టెప్ అనేది ఫాలో అవ్వండి. మగ్గం వర్క్కి సంబంధించిన వర్క్ నేర్చుకోవాలన్నా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా మీరు eight zero double nine one five eight three double జీరోకి WhatsApp లో మెసేజ్ చేయండి. దాంతోపాటు ఒక విషయం గమనించండి ఫ్రెండ్స్, మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో zardosi, zardosi మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు zardosi అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది.
ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.